Hi friends, welcome to MANA CABS Vijayawada. Time వచ్చేసి 3:30 అవుతుంది. యాక్చువల్గా 3:30కి రమ్మన్నారు. సర్లే అని చెప్పి అక్కడ ఎయిర్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళాను. ఇప్పుడు 3:30 స్టార్ట్ అయ్యి తిరుపతి వెళ్ళి, తిరుపతిలో పెళ్ళి అయిపోయిన తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత మోపిదేవి, ఆ నెక్స్ట్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దింపడమే. 3:30కి నేను షార్ప్ వచ్చేసాను. కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇదే మన బండి. అది పెళ్లి కొడుకుని ఎక్కించుకెళ్ళడానికి ఇంకా 2 మ్యాజిక్లు, ఇంకా అవతల పక్క ఇంకో మ్యాజిక్ ఉంది, అది తీయలేదు. ఇగో ఈ వాటర్లో నుంచి పడవెక్కి రావాలన్నమాట పెళ్లి కొడుకు. అక్కడ నుంచి కంకిపాడు వచ్చేసాం. కంకిపాడులో చిన్న షాపింగ్ ఉందన్నారు. కంకిపాడులో కావాల్సినవన్నీ కొనుక్కున్నారు. ఇక్కడ గన్నవరం రోడ్లో కొంచెం ముందాపాను. అక్కడ స్టార్టింగ్లో ట్రాఫిక్ ఉంటుంది కదా, కొంచెం ముందాపాను, కొనుక్కోవడానికి వెళ్ళారు. కంకిపాడులో చాలాసేపు పట్టింది, ఒక 30 మినిట్స్ పైనే పట్టింది. తర్వాత టోల్గేట్ దగ్గరకు వచ్చేసాం. గన్నవరం టోల్గేట్ అనమాట ఇది. పెళ్ళంటే చాలా హడావిడి ఉంటుంది కదా, ఒక్కొక్కటి కొన్ని కొన్ని మర్చిపోతున్నారు. మళ్ళీ దారిలో కొనుక్కుంటున్నారు, మళ్ళీ వీళ్ళు తీసుకురాలేనివి వెనకాల ఉన్న వాళ్ళకి చెప్తున్నారు. ఫైనల్గా చిన్న తిరుపతి అయితే వచ్చేసాం. బాగా లేట్ అయింది. అక్కడ 3:30కి బయలుదేరితే మేబీ 7 అయిపోయింది అనుకుంటే ఇక్కడికి వచ్చేసరికి. ఏం చేస్తాం, కావాలి కదా, అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కుంటూ వస్తున్నారు. ఇక నేను ఏం మాట్లాడలేదు. ఇక్కడ రూమ్స్ తీసుకున్నారు లోపల, పెళ్ళేమో లోపల మండపంలో, పెళ్ళి 1కి సరే అని చెప్పి ఇక్కడ రూమ్స్ తీసుకున్నారు. ఎప్పుడు బుక్ చేసుకున్నారంట. రూమ్ దగ్గర దింపమన్నారు. రూమ్స్ దగ్గర దింపా. లగేజ్ అంతా బండిలోనే ఉంది. వాళ్ళు వెళ్ళి కొంచెంసేపు రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఇక్కడే రూమ్స్ తీసుకుంది. దీనికి ఆపోజిట్లో కళ్యాణ మండపం ఉంది. అక్కడ 2 పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఫైనల్గా తీసుకెళ్ళి గుడి దగ్గర దింపేమంటే తీసుకెళ్ళి పెళ్ళి కొడుకు నేను ఇంకా మిగతా వచ్చిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి గుడి దగ్గర దింపాను. ఇంకా నాతో పని ఏమన్నా ఉందా అంటే లోపలికి రమ్మన్నారు పెళ్ళి చూడడానికి. నేను నాన్నలే కొంతసేపు పడుకుంటా అని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ అంతా డ్రైవ్ చేయాలి కదా, నేను రానని చెప్పాను. సరే అన్నారు. ఇదిగో బండి ఇక్కడ పెట్టాను, కొంతసేపు చూశాను. ఇంకా అందరూ ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. సర్లే అని చెప్పి లడ్డును చక్కెర పొంగలి తీసుకున్నాను తినడానికి. ఫైనల్గా మార్నింగ్ ఆల్మోస్ట్ 7 అయిపోయింది. 4కి ఒకసారి కాల్ చేశారు. 4కి కాల్ చేసి పైన రూమ్ దగ్గర దింపమంటే దింపాను. తర్వాత 6కి తీసుకొచ్చి టెంపుల్ దర్శనం అయిపోయింది. కరెక్ట్గా 7కి స్టార్ట్ అయ్యాం. 7కి స్టార్ట్ అయ్యి 8:30 కల్లా విజయవాడ వచ్చేసాం. అమ్మవారి టెంపుల్కి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి టెంపుల్ దర్శనం ఎంత లేట్ అయిపోతుందని. ఏదో 1 అవర్ 2 అవర్స్ అని లెక్క కౌంట్ చేసుకున్నాం మేము. బట్ కానీ కస్టమర్కి 5 అవర్స్ పట్టింది. 8:30కి దింపితే 1:30కి వచ్చారు. 1:30కి వచ్చారు. 1:30కి వచ్చిన తర్వాత బయట విజయవాడలో మార్కెట్ దగ్గర భోంచేసేసారు. భోంచేసిన తర్వాత మోపిదేవి వచ్చాము. 3:15కి అలా వచ్చాము. గుడి 4కి తీస్తారంట. గుడి దగ్గర ఆపాను. కస్టమర్ వెళ్ళి నాతో కాకుండా బండిలో ఐదుగురు వచ్చారు. కొంచెం సన్నగానే ఉంటారు, వెనకాల అడ్జస్ట్ అయ్యారనమాట. ఫైనల్గా కస్టమర్ని ఇక్కడ ఇది మోపిదేవి దర్శనం అయిపోయిన తర్వాత ఇది టోల్గేట్. టోల్గేట్ దగ్గర కూడా అయిపోయింది. తర్వాత బయలుదేరేసాము. నేను యాక్చువల్గా ఏ 12కో ఇంటికి వచ్చేస్తాం అనుకున్నా, బట్ వాళ్ళని దింపేసరికి 5:15 5:30 అలా అయింది. ప్రోగ్రామ్ ఇలా జరిగింది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లేదు. Thank you, thank you to all. ఈ ట్రిప్ అంతా కలిపి ఎంత తీసుకోవచ్చో కామెంట్ చేయండి. మొత్తం 350 కిలోమీటర్స్ చేంజ్.